హలో అందరికీ, welcome back to Akhila edits and vlogs. Idli, dosa, vada, puri, అన్నంలోకి, fried రైస్లోకి, అన్నిట్లోకి కారం చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మేము ఎలా చేసుకుంటామో చూసేయండి. వీడియోలోకి వెళ్దామా? Let's go into a video. So first అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయ అప్పుడే దంచుకోవాలి. ఎల్లిపాయలు అండ్ కరివేపాకు ఫ్రెష్గా తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీదకి ఒక బాండి పెట్టుకొని అందులోకి 2 to 3 spoons, పెద్ద స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న పప్పులు, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఏంటిది, ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయ కూడా వేసుకొని బాగా, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఈ పప్పులు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అలానే కలుపుతూనే ఉండాలి. సో చూసారు కదా, ఇట్లా రావాలి. ఎల్లిపాయలు కూడా స్మెల్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆయిల్లోకి మనం కారం అయితే వేసుకోవాలి. నేను 5 స్పూన్స్ వేసుకుంటున్నాను. 5 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే 4.5 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా సరిపోవట్లేదు అని అనుకుంటే కొంచెం కారం అండ్ సాల్ట్ అయితే వేసుకోవచ్చు. సో ఇదంతా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ కారం వేసుకోగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇలా కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇది అయితే నేను ఇప్పుడు ఇడ్లీలోకి తింటున్నాను. మేము చేసుకునే idli చాలా సాఫ్ట్ అండ్ నీట్గా వస్తాయి అన్నమాట. దాంట్లోకి కారం, ఈ కారం వేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది. సో మీరైతే లైక్ చేయండి. Do like, share, subscribe. Thank you for watching. See you again. Bye.